This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని రాంపల్లిలోని K G R Institute of Technology and Management కళాశాలలో ఉన్నాము. ఈ college director professor P V Ramana Rao గారిని కలవబోతున్నాము. ఈ కాలేజీ అందిస్తున్న అద్భుతమైన కోర్సులేంటి, ఈ కాలేజీ విద్యార్థులు సాధిస్తున్న గ్లోబల్ విజయాలేంటి, ఈ కాలేజీ అందిస్తున్న అద్భుతమైన విద్యా విధానం ఏంటి అనేది అన్ని వివరాలు తెలుసుకుందాం.
Ponugoti Venkataramanarao, K G R Institute of Technology and Management, Rampalli, Hyderabad డైరెక్టర్గా ఉన్నాను. మా కళాశాలలో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆ సంవత్సరాల లోపల మేము చాలా అభివృద్ధి సాధించినాం. అంటే స్టార్ట్ చేసింది టూ థౌజండ్ ఎయిట్ నైన్లో ఇప్పటికి ఎంబీఏ కోర్స్ మాత్రం సిక్స్టీ ఇంటేక్ తోటి స్టార్ట్ చేశామండి. దాన్ని స్లోగా మేము సిక్స్టీ నుండి వన్ ట్వంటీ, వన్ ట్వంటీ నుండి వన్ ఎయిటీ, వన్ ఎయిటీ నుంచి టూ ఫార్టీ వరకు తీసుకొచ్చింది. ఇది ఒక గొప్ప సక్సెస్ మాది. తర్వాత టూ థౌజండ్ టెన్లో మనకు ఒకటేసారి ఏఐసిటి వాళ్ళు పర్మిషన్ ఏమి ఇచ్చారంటే without B pharmacy M pharmacy start చేసుకోవచ్చు అంటే మేము we grabbed that opportunity and we started M pharmacy. ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్ నుంచి మళ్ళీ ఆ స్కీమ్ క్లోజ్ చేశారు. మేము ఎం ఫార్మసీ కూడా త్రీ స్పెషలైజేషన్ తీసుకున్నాం. అనాలిసిస్, సిటిక్స్, ఫార్మకాలజీ అని మూడింటికి మూడు తీసుకున్నాము. మూడింట్లో కూడా మాకు ట్వంటీ ఫోర్ హైయెస్ట్ అడ్మిషన్స్ మాకు శాంక్షన్ చేసింది ఏఐసిటి అప్పుడు. తర్వాత పీసీఐ వాళ్ళు వచ్చినాక పీసీఐ టేక్ ఓవర్ చేశారు. పీసీఐ వాళ్ళు ఏం చెప్పారంటే కంపల్సరీ మీకు బీ ఫార్మసీ ఉండాలి, అదర్వైజ్ మేము ఫార్మసీ ఇవ్వమంటే. Then we went for inspection, we got the permission and B pharmacy కూడా మాకు వచ్చింది. బీ ఫార్మసీ సిక్స్టీ తోటి స్టార్ట్ చేసినా కూడా బీ ఫార్మసీ హండ్రెడ్కి ఇంటేక్ వరకు వచ్చింది. సో ఇవన్నీ మేము సాధించినటువంటి విజయాలు. మా దగ్గర దాదాపు తొమ్మిది వందల మంది స్టూడెంట్స్ ఉన్నారండి. మాకు మూడు కోర్సులు ఉన్నాయి. బీ ఫార్మసీ ఉంది, ఎం ఫార్మసీ ఉంది, ఎంబీఏ ఉంది. చాలా సంస్థల్లో స్థిరపడ్డారు. ప్రతి విద్యార్థి హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ ఇచ్చామండి till two thousand fifteen. Two thousand eighteen nineteen వరకు కూడా sixty to seventy percent placements ఇచ్చాం. They are all in all reputed ఆర్గనైజేషన్స్లో మా స్టూడెంట్స్ ఉన్నారు, ఇంక్లూడింగ్ ఫారెన్ కంట్రీస్లో కూడా, ఫారెన్ సర్వీసెస్లో కూడా ఉన్నారు మా దగ్గర. సో ఫార్మాస్యూటికల్స్లో కూడా పెద్ద పెద్ద ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీలో మా వాళ్ళు, మా స్టూడెంట్స్ ఇప్పుడు పోతున్నారు. మా వాళ్ళు మాత్రం చాలా పెద్ద పెద్ద కంపెనీలో మంచి పొజిషన్స్లో ఉన్నారు. చాలా ఆనందం ఉంటుంది, ఎందుకంటే మన పిల్లలు మా స్టూడెంట్సే కానీ వాళ్ళని మా సొంత పిల్లలాగా చూస్తాం. ఎవరైనా సొంత పిల్లలు విదేశాల్లో ఉండి కానీ మా దగ్గరికి అప్పుడప్పుడు అలమ్ని మీటింగ్ వాటికి వస్తుంటారు. పాత స్టూడెంట్స్ మీట్ అయినప్పుడు కానీ వచ్చినప్పుడు వాళ్ళ గురించి చెప్తున్నప్పుడు మాకే ఆశ్చర్యం. అంటే మాకంటే ఐదు రెట్లు, ఆరు రెట్లు, ఎనిమిది రెట్ల జీతాలు ఎక్కువతోటి ఉన్నారు. అది చూసినప్పుడు చాలా సంతోషం అనిపిస్తుంది.